Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A Varanasi Surya. Right, ఈరోజు బండ్ల షెడ్యూల్లో మేము కీలకంగా చాలా సీన్లు అనుకున్నాము.
అందరు రాదు, ఒకటి ఒకటి వస్తుంది.
కాకపోతే ఈరోజు మీకు షాకింగ్ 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 ఒకే ఒక సీన్ చేయడం జరిగింది. సో ఆ ఒక సీన్ ఎందుకు అంత ఒక సీనే చేయడం జరిగింది అంటే, ఫస్ట్ పాయింట్ వచ్చేసి ఈరోజు మేము ఆ సీన్ చేయడానికి కొండ మీదకి వెళ్ళాం. కొండ మీద విపరీతమైన డస్ట్, వెనకల కన్స్ట్రక్షన్ జరుగుతుంది, భయంకరమైన డస్ట్. అయినా కూడా చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయితే చాలా ఇరిటేషన్ వచ్చేసింది అక్కడ. ఆ సీన్ చేసేటప్పుడు చేయలేకపోయాం. ఇంకా రమణ ఉంటే అన్న ఇక్కడ వద్దన, మనం కిందికి వేరే బ్లాక్లో చేద్దాం పదా అన్నారు. ఆ కంటిన్యూషన్ ఏంటంటే ఇక్కడ మరలా కిందికి వచ్చాము, మా బస్తీలో లోపల ఇంకొక బ్లాక్లోకి వెళ్ళి ఆ షూట్ కంటిన్యూ చేసుకుంటూ వచ్చాం. సో అందువల్ల కొంచెం కొంచెం డిలే అయింది ఆ విషయంలో. దాని తర్వాత మా సిరి వచ్చేసి ఆ క్యారెక్టర్లో ఇన్వాల్వ్ కావడానికి కొంచెం టైం పట్టింది. సో ఇన్వాల్వ్ అవుతుంది తనకి ఇప్పుడు ఇప్పటికో క్లారిటీ వచ్చింది. ఆ ఇన్వాల్వ్ చేయడానికి ఆనంద్, మా రాహుల్ అయితే విపరీతంగా కష్టపడ్డారు. సో ఎనీహో మొత్తానికి ఏంటంటే తనకు చిన్నపిల్ల కాబట్టి మెల్లమెల్లగా అర్థమవుతాయి. క్యారెక్టర్ను బాగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేసి ఆ క్యారెక్టర్లోనే ఉండాలి, ఆ క్యారెక్టర్లో బాగా ఇన్వాల్వ్ అయి చేయాలి. ఎందుకంటే బండ్లలో నీ క్యారెక్టరే కీలకం. నువ్వు బాగా చేస్తేనే సినిమా పేలేదు. సో పేలడానికి బాగా ప్రిపేర్ అయిపో. సో ఎక్కడున్నా, మీ ఊర్లో ఉన్నా, ఎక్కడున్నా ప్రాక్టీస్ చేయి క్యారెక్టర్ని. బబ్లీ బబ్లీగా ఉండాలి క్యారెక్టరైజేషన్, ఓకేనా? రైట్. అది దాని సిచ్యువేషన్ వల్ల అంటే కొంచెం బాగా టైం తీసుకుంది. రిహార్సల్స్ ఎక్కువ టేకులు, నంబర్ ఆఫ్ టేక్స్ ప్లాన్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా బాగా లేట్ అయింది. మేము లంచ్ టైం వరకే ఈ షూట్ అని అనుకున్నాము, కనీసం రెండు మూడు సీన్లన్నా లాగిస్తాం అనుకున్నాము. కానీ ఒకే సీన్తో ఈరోజు షెడ్యూల్ని కంప్లీట్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చెప్పాం కదా, ఆఫ్టర్ లంచ్ తర్వాత వీళ్ళు ఊరు వెళ్ళాల్సి ఉంది. సో వాళ్ళ మదర్ది దినమా దినం కదా, దినం అవి ప్రోగ్రామ్స్ వాళ్ళు పెండింగ్లో పెట్టుకుని వచ్చారనమాట. అదే మనకి షూట్ కోసం. నిజంగా వాళ్ళ డెడికేషన్కి హ్యాట్స్ ఆఫ్. సో అందువల్లే వాళ్ళకు రెస్పెక్ట్ చేస్తూ ఈరోజు మధ్యాహ్నంకే షూట్ టేకప్ చేయడం జరుగుతుంది. సో జాగ్రత్తగా వెళ్ళండి అమ్మా, వెళ్ళి అన్ని చూసుకొని, సో ఇక బ్రేకులు లేకుండా జాగ్రత్తగా వెళ్దాం. సో ఇంకొక లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే ఈసీలో ఈ బండ్లా అండ్ గుండుబాస్ ఫిబ్రవరి ఎండింగ్కి మొత్తం రెండు ప్రాజెక్టులు లేపేయాలని ప్రిపేర్ అయిపోయాం. సో వీలైతే నెక్స్ట్ షెడ్యూల్స్ మూడు రోజుల షెడ్యూల్ కూడా ఉండే ఛాన్స్ ఉంది. బాగా ప్రిపేర్ అవ్వండి. సో మేబీ నాకు తెలిసినంత వరకు పండగ తర్వాత, సంక్రాంతి తర్వాత ఈ షెడ్యూల్స్ త్రీ డేస్ షెడ్యూల్ అనేది కంటిన్యూ చేసే ఛాన్స్ ఉంది. కమింగ్ షెడ్యూల్ యాజ్ యూజువల్గా టూ డేసే ఉంటుంది. ఆఫ్టర్ దాని తర్వాత సంక్రాంతి ఉంటుంది. సంక్రాంతి తర్వాత సంక్రాంతికి రోజు ఆ షెడ్యూల్లో లీవ్ ఇవ్వడం జరిగింది, బ్రేక్ ఉంటుంది. ఆఫ్టర్ సంక్రాంతి వచ్చే షెడ్యూల్ మూడు రోజులు మూడు రోజులు continue three days three days ఉంటుంది. టెక్నీషియన్లు అంతా ప్రిపేర్ అవ్వండి. ఏదైనా వర్క్స్ ఉంటే ముందుగానే అడ్జస్ట్ చేసుకోండి.
రెండు ప్రాజెక్టులు షూట్ కంప్లీట్ అయ్యేంత వరకు non stop three days shoots ఉంటాయి షెడ్యూల్స్. సో ప్రిపేర్ అయిపోయి కొంచెం ఫాస్ట్గా బండ్ల అండ్ గుండు బాస్ ఫాస్ట్గా షూట్స్ కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటూ వెళ్దాం, ఓకేనా? సో మిగతా విషయాలు ఈరోజు సిరితో వీళ్ళు పడిన పాటలు, ఆనంద్ కానీ మా రాహుల్ కానీ వీళ్ళైతే కుస్తీ పడ్డారు ఆ అమ్మాయికి ఆ క్యారెక్టర్ డిజైన్ చేయించడానికి, ఆ క్యారెక్టర్లోకి ఇన్వాల్వ్ చేయడానికి. ఒకనొక స్టేజ్లో ఏంటంటే నాకు తెలిసి ఆనంద్ని గమనిస్తున్నాను, జుట్టు పిక్కునే స్టేజ్ కూడా వచ్చాడు. సో వాళ్ళే మాట్లాడతారు. ఆనంద్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నాకు మా చెల్లెకు కొంచెం మధ్యలో ఎక్కువ సీన్, ఆ సీన్లో ఎక్కువ షార్ట్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా మా చెల్లె కొంచెం ఇన్వాల్వ్ కావడం కొంత టైం పట్టింది. పర్లేదు, చేసిన కాడికి ఉండడమో ఆమె న్యాచురల్గా బబ్లీ బబ్లీగా ఉంటుంది. సో ఆ క్యారెక్టర్ ఇంకొంచెం డెప్త్గా ఆ లవ్ ఫీల్ కోసం, ఎమోషన్ కోసం కొంచెం కష్టపడాల్సి వచ్చింది. చేసింది, చాలా బాగా చేసింది. చెప్తే మనం మనం చెప్పినా కొద్దీ గ్రాస్ప్ చేయగలుగుతాం. ఇంకా భవిష్యత్తులో ఇంకా బాగా చేస్తుంది. ఈ వారం చూసింది కాబట్టి ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ కార్యక్రమం అయిపోయిన తర్వాత అద్దం ముందు ఉండి ఎంతసేపు ఆ క్యారెక్టర్ని ప్రాక్టీస్ చేయడానికే చూస్తుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు అంతగానో మనం బాగా ఇబ్బంది పెట్టినట్టున్నాం సిరిని.
చేయాలమ్మా, చేయాలి, ప్రాక్టీస్ చేయాలి.
అది ఇబ్బంది అనుకోక సిరి, నీ కోసమే. ఎంత బాగా ప్రాక్టీస్ చేస్తే అంత డెప్త్గా ఉంటుంది క్యారెక్టర్. డెప్త్గా ఉండి ఆ డైలాగు మన కాస్ట్యూమ్తో పాటు గెస్చర్ కూడా ముఖ్యం. అంటే ఆంగికం వాచికం అని అంటాం కదా తెలుగులో. ఈ ఆంగికం అంటేనేమో ఈ గెస్చర్ ఉంటుంది కదా, దీన్ని చాలా జాగ్రత్తగా వాడాలి. మనం ఇప్పుడు నేచురల్ ఇట్లా మాట్లాడేటప్పుడు ఇట్లనే మాట్లాడాం, మనం ఇట్లా అన్నా ఇట్లా అన్నా బాగోదు కాబట్టి దానికోసం కొంచెం నేను ఇబ్బంది పెట్టినా నువ్వు ఏమనుకోకు, ఫీల్ కాకు, మంచిగా నేర్చుకున్నావు, చాలా బాగా చేసినావు. సో మేము చెప్పిన దానికి ఫలితం రేపు నువ్వు స్క్రీన్ మీద చూసుకుంటావు, హ్యాపీగా ఫీల్ అవుతావు. ఎక్కడన్నా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సరిదిద్దుకోగలుగుతావు. సో అది ఫ్రెండ్స్, ఈరోజు మేము చాలా బాగా చేసాం. ఒకటే సీన్ అయినా కూడా డైలాగ్స్ మిస్ కాకుండా, ఆ డెప్త్ మిస్ కాకుండా ఆ ప్రయత్నం చేసిన ఆ ప్రయత్నం సఫలీకృతమైన ఆ ఒక్క సీన్ వరకు చాలా బాగా వచ్చింది. దీనికి సపోర్ట్గా మనకు రాహుల్ కొంచెం డైలాగ్ వర్షన్లో కొంచెం సహకరించిండు, ఏ విధంగా చెప్తే బాగుంటుంది. సో అదేవిధంగా డిఓపి రమణ కూడా కొంచెం ఓపిక పట్టిండు, అటు ఇటు వెళ్ళినా కూడా ఓపిక పట్టి ఆ సీన్ వచ్చేదాకా ఆమెనే సొంతంగా డైలాగ్ మంచిగా చెప్పేంత వరకు ఓపికతో ఉండి చేయడం జరిగింది. సో ఈ సీన్ చాలా బాగా వస్తుంది, థియేటర్లో కూడా చాలా బాగుంటుంది. Thank you.
Right, దీంట్లో ఈసీలో ఒక స్పెషాలిటీ ఏంటంటే ఎక్కడ కూడా ప్రాంప్టింగ్ ఇవ్వడం ఉండదు. వెనకల డైలాగ్ చెప్పుకుంటూ రావడం అక్కడ ఏం ఉండవు. ఎవరి డైలాగ్ వాళ్ళు చెప్పాల్సిందే, ప్రాక్టీస్ చేసుకునే చెప్పాల్సిందే. సో ఇది కండిషన్ ఇది. సో అందువల్లే కొత్త ఆర్టిస్ట్ ఎవరు వచ్చినా సరే వాళ్ళకి ముందుగానే ప్రాక్టీస్ చేయించమని ముందుగానే చెప్తూ ఉంటాము. సో ప్రిపేర్ అయిపోయి చిన్న డైలాగ్ అయినా పెద్ద డైలాగ్ అయినా ప్రాక్టీస్ చేసుకొని ఓన్గా డైలాగు విత్ యాక్షన్తో పాటు చెప్పాల్సిందే అనమాట. సో దాని తర్వాత మా రాహుల్ రాహుల్ అయితే నాకు తెలిసి ఈరోజు కొంచెం బాగా టెక్నికల్గా బాగా ఇన్వాల్వ్ అయ్యారు. సో ఈ స్పెషల్ నెక్స్ట్ వీళ్ళిద్దరికీ ఇచ్చే స్పెషల్ టాస్క్ ఏంటంటే, ఇక ఎప్పుడు మనం షూట్కి వచ్చినా కూడా ముందు కంటెంట్ చెప్తాను మీ ఇద్దరికి. సీన్ డెవలప్ చేయండి, స్పాట్లో డైలాగ్స్ రాయండి, ప్రిపేర్ అయిపోవాలి. మీ ఇద్దరికి బాధ్యత అది పర్మనెంట్గా.
ఓకే సార్, తప్ప తప్పకుండా.
దాన్ని లొకేషన్ రాగానే సార్ ఇప్పుడు సీన్ ఏంటి, కంటెంట్ ఏంటి, ముందేంటి వెనకేంటి అనుకోవడం, సీన్స్ అప్పటికప్పుడు మొత్తం డెవలప్ చేసుకుంటూ వెళ్ళడం విత్ డైలాగ్స్తో స్ట్రక్చర్ మొత్తం అంతా ప్రిపేర్ చేసుకుని రావాల్సిన బాధ్యత మీ ఇద్దరికి అప్పచెప్తాను. ఓకేనా? ప్రిపేర్ అవ్వండి. సో దాని తర్వాత రాహుల్ మాట్లాడతారు.
Good afternoon E C family. ఈరోజు షూట్ ఆపే, we are ending the shoot today. తెలుగులో కష్టంగా. సో భాగ్య గారికి, సిరి గారికి ఇది ఏమైనా ఎమర్జెన్సీ. సో అది ఒక గుడ్ గెస్చర్ కింద, sir family is also very important అనేసి మధ్యలో ఆపడం జరిగింది. ఈరోజు సిరి విషయంకి వచ్చేసరికి ఆమెకి ఇచ్చిన డైలాగ్స్ లో ఎమోషన్స్ ఉంటాయి. సో ఆ డైలాగ్స్ యాక్చువల్లీ అది డిఫికల్టే. ఒక్కొక్క డైలాగు ఎలివేషన్ పెంచుకుంటూ ఫైనల్గా బండ్ల అనే డైలాగ్ అంత పీక్లోకి వెళ్ళి ఒకసారి పడిపోవాలి. అది నాకు తెలిసినంత వరకు ఇండస్ట్రీలో పెద్ద పెద్ద యాక్టర్స్ వచ్చినా కానీ వాళ్ళు డిఫికల్టీ ఉంటుంది. So we cannot completely blame Siri. Siri మీద మొత్తం తప్పేయలేము, ఆమె చేయలేకపోతుంది, కొంచెం డిఫికల్ట్ ఉంది. ఎందుకంటే అది డైలాగ్ ఎమోషన్ వేరియేషనే డిఫికల్ట్. అది ఇది సింపుల్. అందుకనేసి అది ఎవరికి ఇచ్చినా టేక్స్ పడతాయి, ఎంత పెద్ద సీనియర్కి ఇచ్చినా టేక్స్ పడతాయి. సో అది nothing to disappoint, nothing to be embarrass about. Very good తీసుకోండి. అది ఖచ్చితంగా ఆనందన్న చెప్పినట్టు చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే సిరికి కట్అవుట్ అయిన రోలు అసలు ఎమోషనల్ బేస్ బండ్లా సినిమాకి. ఆ బేస్ తీసేసినామంటే ఇక అది అన్ని హ్యాక్ అండ్ స్లాష్ సినిమానే, నరకుడు సంపుడు సినిమానే. దానికంటే ఇంకా చాలా సినిమాలు అవి. ఈ సినిమాకి మనం కలర్ పూస్తున్నాం కాబట్టి సిరి క్యారెక్టర్. Back to sir.
Right, వీలైనంత ఫాస్ట్గా కంప్లీట్ చేసుకుంటూ వెళ్దాం. మా నాయుడు ఎక్కడి నుంచో, కడప డిస్టిక్ కదా, కడప డిస్టిక్, కర్నూలు, కర్నూలు
కర్నూలు.
కర్నూలు డిస్ట్రిక్ట్.
కర్నూలు డిస్టిక్ అంట. మరి నా కడపలో కనిపించావు ఇప్పుడు.
అంటే అక్కడ వర్క్ చేస్తున్నాను నేను మా ఇంతకుముందు.
ఒకసారి ఏం జరిగిందంటే ఇన్సిడెంట్ చెప్పాలి. నేను కడపలో మా పల్లెటూరులో వర్క్ చేసుకుని, నేను మీకు అప్డేట్ అప్డేట్ ఇస్తున్నా, కడపకి వెళ్తున్నాను ఈరోజు అని చెప్పేసి ఇస్తుంటా కదా అప్పుడప్పుడు. కడప రైల్వే స్టేషన్కి వచ్చాను. నాకు షాక్ ఏంటంటే వీళ్ళిద్దరు భార్య భర్త కూడా కూర్చున్నారు, నాయుడు వాళ్ళు నన్ను చూసి పరిగెత్తుకుంటూ వస్తున్నారు. సో ఆ ఇన్సిడెంట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలాసేపు నాతో స్పెండ్ చేశారు, మాట్లాడారు.
కదిలిచ్చేది రేయ్.
సో దాని తర్వాత నేను బ్యాక్ టు నేను హైదరాబాద్ చేశాను. సో అట్లా నాకు తెలిసి కడప ఏమో అని చెప్పేసి అనుకున్నాను నేను, కర్నూలు అంట. నేను జనరల్గా ఏరియాలు అడగను ఎవరిని కూడా. సో నాయుడు ఎంతో కష్టపడి కష్టపడి కంటే చాలా ఇష్టపడి షూట్కి వచ్చాడు చూడాలని చెప్పేసి, ఫిల్మ్ ఇండస్ట్రీ ఫిల్మ్ మేకింగ్ ప్యాషన్తో. సో నాయుడు మరి ఏం ఎంజాయ్ చేసావో ఏం చూసావో నాకు తెలియదు మరి టూ డేస్. సో మంచి ఈసీ ఫ్యామిలీని అయితే చూసుంటా ఖచ్చితంగా. సో నాయుడు మాట్లాడు.
ఎగ్జాక్ట్లీ సార్, మంచి ఫ్యామిలీని అయితే అబ్జర్వ్ చేశా. సొంత మన ఫ్యామిలీ కొద్దీ అంత బాగా చూసుకుంటారు. ఇప్పుడు నేను బల్లా కొట్టి ఖచ్చితంగా చెప్తున్నా, ఇక్కడికి ఎవరైనా కొత్త వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డైరెక్టర్ పరంగా కానీ ఏమన్నా టెక్నీషియన్ పరంగా కానీ ఎటువంటి పరంగా వచ్చినా సినిమా ఫీల్డ్లోకి సంబంధించి ఇక్కడికి ఈసీ ప్లాట్ఫామ్ ఒక మంచి ప్లాట్ఫామ్. ఇక్కడ నాకు ఈ ఏరియా కొత్త, ఈ హైదరాబాద్ కొత్త, ఎప్పుడు రాలేదు, టౌన్ సిటీకి రావడమే కొత్త. కానీ వీళ్ళు నన్ను చూసుకున్న విధానం చాలా బాగా చూసుకున్నారు, చాలా మంచి సపోర్ట్ ఇస్తారు. నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా నేర్చుకున్నా. నాకు వచ్చేసి తొందరలో ఒక డెమో కూడా చేయాలని అనుకుంటున్నా, చూస్తాను, ఖచ్చితంగా చేయాలనుకుంటున్నా.
Great great, టీమ్ సపోర్ట్ ఉంటుంది, don't worry. So బాగా చేయండి, డెమో కూడా టీమ్ సపోర్ట్ కన్ఫర్మ్గా ఉంటుంది, don't worry అబ్బా, ఓకేనా?
ఓకే,
రైట్, దాని తర్వాత ఎవరున్నారు? మా మహేష్ మాట్లాడతారు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బండ్లలో ఒక సీన్ చేయడం జరిగింది. ఈరోజు సిరి సిరి గారికి ఆనందన్నకి ఇద్దరి మధ్యనే సీన్ జరిగింది. ఆ సీను కొంచెం టైం తీసుకున్న సిరి కొంచెం టైం తీసుకున్నా సరే చివరికి చాలా బాగా వచ్చేసేపు ప్రయత్నం చేశారు. అందుకు ఆనందన్న చాలా ఓపికతోటి తనకు గైడ్ చేయడం జరిగింది. ఈ ఆనందన్న విషయం గురించి, ఆయన యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు. చాలా న్యాచురల్గా ఏ క్యారెక్టర్ ఇచ్చినా చాలా ఈజీగా ఆ క్యారెక్టర్ తగ్గట్టు ఇన్వాల్వ్ అయ్యి చాలా బాగా చేస్తాడు. అదేవిధంగా అదేవిధంగా ఈ డైరెక్షన్ విషయంలో కానీ ఆ యాక్టింగ్ విషయంలో కానీ అన్ని మెలకువలు తెలిసిన ఆర్టిస్ట్ ఆనంద్ అన్న చాలా బాగా సపోర్ట్ చేస్తారు. అందరు ఏ ఏ ఆర్టిస్ట్కైనా తన ఎమోషన్ ఎలా ఉండాలి, ఎక్స్ప్రెషన్ ఎలా ఉండాలని గైడ్ చేస్తూ ఉంటాడు. చాలా సపోర్ట్ ఇస్తుంటాడు వేరే అందరి ఆర్టిస్టులకు. Thank you thank you.
Right right, next ఎవరు మాట్లాడతారబ్బా? సో ఎవరన్నా మాట్లాడాలన్నారా? చాలా ఓకే, రైట్. సో నాయుడు ఏదో మాట్లాడతారంట.
ఒక్క నిమిషం సార్. నాకు కొత్తగా వచ్చిన నాకు ముఖ్యంగా హెల్ప్ చేసిన వాళ్ళు చెప్పాలి, రమణ సార్ కానీ, ఆనంద్ సార్ కానీ, రాఖీ సార్ కానీ, సూర్య సార్ కానీ చాలా మంచిగా హెల్ప్ చేశారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు నేను కొత్త, నేను ఇక్కడ ఇబ్బంది పడినా అన్న స్టేజ్కి అయితే ఎప్పుడూ రాలేదు. చాలా హెల్ప్ఫుల్గా చేశారు. చాలా చాలా thanks అన్న.
సో మనలో మనకు thanks ఏముంది, ఈసీ ఫ్యామిలీ ఇది, ఓకేనా?
thanks ఏముంది, మనమే కదా ఉంటావు కదా, నీతో మేము ఉంటాం ఇక తర్వాత.
రైట్, భాగ్య నాకు తెలిసి హర్రీ బర్రీలో ఉంది, టెన్షన్ టెన్షన్ అనమాట, ఎప్పుడెప్పుడు చూస్తారా పరిగెత్తుకుంటే వెళ్ళిపోదామా అని చెప్పేసి. సో భాగ్యతో ఇప్పుడు నేను మాట్లాడించాను, సిరితో మాట్లాడేస్తాను.
మాట్లాడు మాట్లాడమ్మా, నీ నీ సీన్ ఏం చేసినావు అనేది
నీ క్యారెక్టరేషన్ ఏం చేసావు రెండు నిమిషాలు మాట్లాడాలి, ఓకేనా? యా, సిరి మాట్లాడు.
హాయ్ ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచే షూట్ జరిగింది. నాకు మా అన్నయ్యకి మధ్య అన్మ అదే మీకు తెలుసు కదా, బండ్లాలో అంటే అన్నయ్య సిస్టర్ లాగా క్యారెక్టర్ చేసాము. ఈరోజంతా ఒక్క సీన్ సార్ చెప్పారు కదా, ఆ సీన్ మాదే. సో నేను ఈరోజు చాలా టైం తీసుకున్నా, అంటే టేక్స్ కాదు కానీ ఆ డైలాగే ప్రిపేర్ అవ్వడానికి చాలా టైం పట్టింది. సో ఎందుకు ఇంత టైం తీసుకున్నానో నాకే తెలియట్లేదు, ఎప్పుడు తీసుకోను లేదు.
అందుకే నేను సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను ఫ్రెండ్స్.
రైట్
ఓకే ఫ్రెండ్స్, మరి అయితే బాయ్.
రైట్, అదేం మనం ఫీల్ కావాల్సిన అవసరం లేదు, మామూలే అది స్టార్టింగ్లో అలాగే ఉంటాయి, ఏం కాదు. కానీ కాకపోతే ఏంటంటే వచ్చేంత వరకు ఆగద్దు, క్యారెక్టర్లు ఇన్వాల్వ్ అవ్వండి.
బుక్ అయింది హీరో
నేను చెప్పేది అదొకటే, టైం పాస్ చేయకూడదు. ఎందుకంటే మనము క్రూషియల్ టైం అనేది చాలా క్రూషియల్ మనకు.
చూడు.
చక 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 వెళ్ళిపోవాలి, ఓకేనా? రైట్, ఎనీహౌ ఈ టోటల్ డిస్కషన్ ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. Thank you so much. And ఈసీలోకి ఆర్టిస్టులుగా, టెక్నీషియన్లుగా టెక్నీషియన్లుగా ఎంటర్ కావాలనుకుంటే ఇమీడియట్ ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్ రండి. నా పేరు Varana Surya, I'm from Easy Cinema. Thank you so much.
ఏడా ఏం చేస్తున్నావు?
తిప్పు తిప్పు తిప్పు.
చలో బాయ్.
సైలెంట్ ఉన్న మీరు.